ఉంది.
అవును.
So we are very clear.
ఇప్పుడు ఈ 3000 టీఎంసీల అంశంపై కూడా, అంటే వరద కలిసిపోతున్నాయి 3000 టీఎంసీలు అనేది కూడా కేసీఆరే కనుక్కున్నారు. ఆ 3000 టీఎంసీల ఫిగర్ ఏపీకి అవకాశంగా ఇచ్చింది కూడా కేసీఆరే అనే రకంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఒకసారి చూద్దాం, దాని మీద కూడా రియాక్ట్ అయ్యండి మీరు.
గోదావరికి సంబంధించిన 3000 టీఎంసీల నదీ జలాలు సముద్రంలో కలుస్తున్నాయి. ఈ సముద్రంలో కలుస్తున్న 3000 టీఎంసీ నీళ్లను కృష్ణా బేసిన్ మీద నిర్మించుకోవాల్సిన ప్రాజెక్టులకు 1000 టీఎంసీ అవసరం ఉంది. గోదావరి బేసిన్ నుంచి కృష్ణా బేసిన్కి గోదావరి జలాలను తరలించడం ద్వారా ఈ ప్రాజెక్టులను నిర్మించుకొని ఆ సమస్యల్ని పరిష్కరించుకోవచ్చని 80,000 పుస్తకాలు చదివిన టీఆర్ఎస్ భాషలో వాళ్ళు చెప్తా ఉంటారు అపర భగీరథుడని రకరకాలుగా. వారు కనిపెట్టిన బ్రహ్మ పదార్థమే 3000 టీఎంసీలు గోదావరి నదీ జలాలు సముద్రంలో కలుస్తున్నాయి. ఆ రోజు పునాది రాయబడ్డది. గోదావరిలో 3000 టీఎంసీల నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి. ఆ 3000 టీఎంసీలను గోదావరి పరివాహక ప్రాంతం నుంచి కృష్ణా పరివాహక ప్రాంతానికి తరలించడం ద్వారా రాయలసీమకు నీళ్లు ఇవ్వాలనేది పునాది ఆ రోజు 2016 21 6వ నెలలో పడ్డది. ఇదే మీటింగ్ మినిట్స్ రికార్డ్ అధికారికంగా. ఈ మీటింగ్ హరీష్ రావు గారికి తెలియదనడానికి వీల్లేదు. హరీష్ రావు గారు మంత్రిగా ఈ సమావేశంలో వారు కూడా పాల్గొన్నారు కాబట్టి ఈ మీటింగ్ మినిట్స్ హరీష్ రావు గారికి నేను పంపిస్తాను.
అంటే మీరు చెప్పింది, ఇంతసేపు చెప్పింది ఇదే అంశం క్లారిటీగా చెప్పారు. అయితే నేనంటుంది ఏంటంటే, అక్కడ 3000 టీఎంసీలు పోతున్నాయి అని కేసీఆర్ గారు ఇచ్చిన ఆలోచనతోటే వాళ్ళకి ఇలా ప్రాజెక్టు కట్టుకోవాలనే ఆలోచన వచ్చింది అనేది రేవంత్ రెడ్డి గారు చెప్తున్న మాట.
So ఇందులో రెండు అంశాలు. ఈ 3000 టీఎంసీలు అనే బ్రహ్మ పదార్థం కేసీఆర్ కనిపెట్టిండు అని తెలివి తక్కువ ముఖ్యమంత్రి అయినా అంటే నిజంగా ఆ జ్ఞానము విజ్ఞానము కేసీఆర్కు ఉంది, అజ్ఞాని రేవంత్ రెడ్డి అని ఆయన మాటలతోనే అర్థమవుతుంది కదా.
అవును, 80,000 పుస్తకాలు చదివాడు అని కూడా అదే
You don't have basic knowledge. నిజంగా 3000 కలుస్తున్నాయా, ఇది ఎక్కడిదని ఇంజనీర్లు అడిగితే చెప్తారు కదా. నీ ఇంజనీర్లు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని అడిగితే ఎక్కడి నుంచి అన్నారు కేసీఆర్ గారు అని ముందు ఒకసారి నువ్వు మాట్లాడు. ఇప్పుడు పేజ్ నెంబర్ 45లో కేసీఆర్ రాసిన లేఖలో నేను స్పష్టంగా రాశాను, in this context it is worth noting that as per 53 years of Central Water Commission gauge records, at the last gauging station on Godavari River, at least 3000 TMC of water flowing into the Bay of Bengal. అంటే Central Water Commission gauge station ప్రకారంగా 53 సంవత్సరాల లెక్క చూస్తే 3000 టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయని చెప్పారు.
commission ఇచ్చిన report.
ఇది సెంట్రల్ వాటర్ కమిషన్ది 53 సంవత్సరాల లెక్క. ఇది నాది కాదు, వెబ్సైట్లో సిడబ్ల్యూసి దాంట్లో ఎవరు కొట్టినా దొరుకుతుంది.
అవును, సిడబ్ల్యూసి
ఇందులో ఏ ఇయర్ ఎన్నెన్ని నీళ్లు కలిసినాయి అని 1966-67లో 2788, ఇట్లా చూసుకుంటూ పోతే ఇప్పుడు 1990-91 6400, తక్కువ పోయింది కూడా ఉంది.
యావరేజ్లో 3000.
2004-5 కరువు వచ్చినప్పుడు 1787, 2010-11 4000.
ఏ రకంగా చూసుకున్నా యావరేజ్లో 3000.
ఇట్లా చూసి లాస్ట్గా యావరేజ్ 57 సంవత్సరాల యావరేజ్ ఇందులో ఉంది 3000 3102.
బట్ అది కేసీఆరే ఇచ్చిన కనిపెట్టిందని.
కనిపెట్టి అంటే ఈ మూర్ఖుడు కదా, అజ్ఞానికి అట్లే మాట్లాడతాడు. ఇది నేను నాకైతే కాదు, ఇది సెంట్రల్ వాటర్ కమిషన్ లెక్క. ఇందులో 57 సంవత్సరాలు ఏ సంవత్సరం ఎన్ని నీళ్లు సముద్రంలో కలిసినాయని వాళ్ళు గేజ్ స్టేషన్ ప్రకారంగా లెక్క తీసి 57 సంవత్సరాల యావరేజ్ 3102 టీఎంసీలు ప్రతి సంవత్సరం సముద్రంలో కలుస్తుందని కేంద్ర జలవనరుల సంఘం ఇచ్చిన కాగితం ఇది.
అవును, ఉంది, క్లియర్గా ఉంది. అవును.
దీన్ని కేసీఆర్ చెప్పిండు. ఏమన్నాడు? ఈ 3100లో 3000లో 1950 మాకిచ్చి 1050 నువ్వు రాయలసీమ తీసుకపో అన్నాడు.